Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. vaishakha amavasya శనైశ్చర జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, తద్వారా ఎలాంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైంది. ఆ రోజు దుర్గా ఆలయ దర్శనం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. vaishakha amavasya రోజు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి ఆలయంలో దుర్గాదేవిని దర్శనం చేసుకుని కుంకుమార్చన చేయించుకుని ఆ కుంకుమ బొట్టు ధారణ చేస్తే అన్ని రకాలైన కష్టాలు తొలగిపోతాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వైశాఖ మాసంలో వచ్చే అమావాస్యకున్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు shanaischara jayanti, శని భగవానుడి పుట్టినరోజు. కాబట్టి ఆ రోజు నవగ్రహ ఆలయంలో శని విగ్రహానికి ప్రత్యేకంగా పూజ చేయాలి. శని భగవానుడికి నువ్వుల నూనె అభిషేకంతో పాటు కొబ్బరి నీళ్ళ అభిషేకం అంటే కూడా చాలా ఇష్టం. కొబ్బరి నీళ్లు శని విగ్రహం మీద ఎక్కడైనా నవగ్రహ ఆలయంలో పోస్తే ధనపరమైన సమస్యలు తగ్గిపోతాయి. చాలామంది ఆర్థికంగా డబ్బు నిలబడక, అవసరానికి ధనం చేతికి అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా vaishakha amavasya, shanaischara jayanti రెండూ కలిసి వచ్చిన అరుదైన రోజు. ఆ రోజు శని విగ్రహం మీద కొబ్బరి నీళ్లు నవగ్రహ ఆలయంలో పోయండి. దానివల్ల శని ప్రసన్నుడై మీకు అవసరానికి ధనం అందేలా చూస్తాడు, ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోతాయి. అలాగే శని భగవానుడికి నీలం రంగు పుష్పాలంటే చాలా ఇష్టం. shanaischara jayanti రోజు నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర నీలం రంగులో ఉన్న పుష్పాలు కొన్ని ఉంచండి. అలాగే కొన్ని నల్ల మినుములు శని విగ్రహం పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకోండి. కొద్దిగా రాళ్ల ఉప్పు కూడా శని విగ్రహం పాదాల చెంత ఉంచండి. మీకు జమ్మి ఆకు దొరికితే ఆ జమ్మి ఆకు మీద కొద్దిగా ఉప్పు రాసి, ఉప్పు రాసిన జమ్మి ఆకు శని విగ్రహం పాదాల చెంత నవగ్రహ ఆలయంలో ఉంచండి. shanaischara jayanti, vaishakha amavasya రెండూ కలిసి వచ్చిన అరుదైన రోజు శని విగ్రహం దగ్గర మూడు విధి విధానాలు పాటించాలి. మొదటిది ఉప్పు రాసిన జమ్మి ఆకును ఉంచటం, రెండోది కొన్ని నల్ల మినుములను ఉంచటం, మూడోది కొద్దిగా రాళ్ల ఉప్పు ఉంచటం. ఈ మూడు విధి విధానాల్లో ఏ ఒక్క విధి విధానం పాటించినా లేదా ఈ మూడు విధులు పాటించినా శని భగవానుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సమస్త జాతక శని దోషాలు, రాశి శని దోషాల నుంచి సులభంగా బయటపడచ్చు. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ ఇరవై ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అని మనసులో జపించుకోండి. ఇరవై ఐదు ప్రదక్షిణలు చేయాలి. shani jayanti రోజు ఇరవై ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అని జపిస్తే మీరు పుట్టిన జాతకంలో మీ జన్మ కుండలిలో ఎలాంటి శని దోషాలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి vaishakha amavasya, shanaischara jayanti రెండూ కలిసి వచ్చిన అరుదైన రోజు నవగ్రహాలయంలో శని విగ్రహానికి ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించి ఆ తర్వాత నువ్వులతో చేసినటువంటి పదార్థాలు శని విగ్రహం దగ్గర నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోండి. అలాగే దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించినటువంటి ఆ కుంకుమ బొట్టును ధారణ చేయండి. ఆ రోజు పులిహోర పంచి పెడితే చాలా మంచిది. ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో నిమ్మకాయ పులిహోర కనీసం పదకొండు మందికి vaishakha amavasya రోజు పంచిపెట్టండి. దానివల్ల అద్భుతమైన ప్రయోజనాలు చేకూరతాయి. అలాగే vaishakha amavasya, shanaischara jayanti రెండూ కలిసి వచ్చిన రోజు రావి చెట్టును పూజిస్తే అద్భుత విజయాలు కలుగుతాయి. వైశాఖ మాసం విష్ణుమూర్తికి ఇష్టం, రావి చెట్టు విష్ణు స్వరూపం. శని దోషాలు పోగొట్టే శక్తి రావి చెట్టుకు ఉంటుంది. కాబట్టి vaishakha amavasya, shani jayanti రెండు కలిసి వచ్చిన రోజు ఎవరైతే రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టి రావి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళు శని దోషాలు పోగొట్టుకుంటారు, విష్ణుమూర్తి అనుగ్రహం పొందుతారు, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అద్భుతమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోగలుగుతారు. ఈ విధి విధానాలు పాటించండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతం అయిపోతున్నారా? అయితే ఆ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. పండుగల సందర్భంగా ఏ విధి విధానాలు పాటిస్తే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. జ్యోతిష పరంగా అన్ని రకాలైన విషయాల గురించి, మీ రాశి గురించి, నక్షత్రం గురించి, జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.